అందరికీ నమస్తే అండి. అమరావతి రాజధాని నిర్మాణం పునఃప్రారంభానికి దాదాపుగా లక్ష కోట్ల విలువైన పనులను ప్రారంభించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మే రెండో తేదీన రాబోతున్నారు. ఒక భారీ బహిరంగ సభ, ఒక రోడ్ షో ఇవన్నీ కూడా ఉంటాయి. దానికి సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నాయి. నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళారు, ప్రధాని గారిని కలిశారు, ఆహ్వానించారు. ఆయన కూడా వస్తామన్నారు. దానికి తగ్గట్లు ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని వేశారు, అధికారుల కమిటీ వేశారు. భారీగా అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. నరేంద్ర మోదీ గారితో సహా ఇంకా చాలామంది ప్రముఖులను పిలవడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే మనం ఈ మధ్య ఇంకో వార్త చదివాం. అమరావతి రాజధాని నిర్మాణానికి ఆల్రెడీ ఆ ప్రాంత రైతులు ముప్పై మూడు వేల ఎకరాల భూమిని ఎప్పుడో రెండు వేల పదిహేనులోనే ఇచ్చారు. ల్యాండ్ పూలింగ్లో భాగంగా, అంటే భూ సమీకరణ, భూసేకరణ వేరు, భూ సమీకరణ వేరు. భూసేకరణ అంటే ఆ భూమి మార్కెట్ రేట్ ఎంత ఉందో దానికి రెండున్నర రెట్లు ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి భూమిని తీసుకోవాలి. అలా ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు కాబట్టి భూ సమీకరణ చేశారు. అంటే నువ్వు భూమి ఇవ్వు, నేను దాన్ని డెవలప్ చేసి దాని విలువ పెంచి నీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బ్యాక్ ఇస్తాను, మిగిలిన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నేను వాడుకుంటా, అభివృద్ధి చేస్తా. సో అలా తీసుకొని ఆ ఒప్పందం మీద ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నారు ఇప్పుడు రెండు వేల పదిహేనులో. దానికి తగ్గట్టే డెవలప్మెంట్ చేస్తున్నారు. ఓన్లీ ఆ ఎల్పిఎస్ జోన్లు, అంటే ఈ ల్యాండ్ పూలింగ్ ఎక్కడెక్కడైతే జరిగిందో, రైతులు ఇచ్చిన భూములు ఏవైతే ఉన్నాయో దాన్ని డెవలప్ చేయడానికే సుమారుగా ముప్పై ఐదు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. అలా డెవలప్ చేసి ప్రతి రైతు ఒక ఎకరం ఇచ్చిన రైతుకి ఇరవై ఐదు సెంట్లు వెనక్కి ఇస్తారు, దానికి సంబంధించి పట్టా ఇస్తారనమాట. ఇది అగ్రిమెంట్, అది జరుగుతున్నాయి. సో ఈ నేపథ్యంలోనే ముప్పై మూడు వేల ఎకరాలు కూడా వివిధ సంస్థలకు ఇచ్చేశారు. అంటే ముప్పై మూడు వేల ఎకరాల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రైతులకు ఇస్తారు కదా, మిగిలింది ఉంది కదా, ఆ మిగిలిందంతా కూడా వివిధ సంస్థలకు ఆల్రెడీ ఇచ్చేశారు. భూ కేటాయింపులు చాలా వరకు జరిగిపోయినాయి. సో ఇప్పుడు ఇంకా కొత్తగా ఒక కొన్ని ఇప్పుడు అక్కడ ఎయిర్పోర్ట్ నిర్మా నిర్మించాల్సి ఉంది, ఎయిర్పోర్ట్కి కొంత ల్యాండ్ కావాలి. అలాగే స్పోర్ట్స్ సిటీ ఒకటి నిర్మించాల్సి ఉంది, దానికి కొంత ల్యాండ్ కావాలి. అలాగే ఇప్పుడు కొత్తగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఒక ఐదు వేల ఎకరాలు, గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అనేది ఒక ప్రపోజల్ వచ్చింది. గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ దీనికి ఒక రెండు వేల ఐదు వందల ఎకరాలు, అలాగే స్పోర్ట్స్ సిటీకి ఒక రెండు వేల ఐదు వందల ఎకరాలు, మొత్తం మీద ఐదు వేల ఎకరాలు. International airport, green industrial park, sports city మొత్తం కలిపి పదివేల ఎకరాలు కావాలి. ఈ పదివేల ఎకరాలు మళ్ళీ సమీకరించడానికి ప్రభుత్వం రెడీ అవుతుంది. దానికి సంబంధించి నిన్న ఇక్కడ పెదపరిమి పెదకూరపాడు నియోజకవర్గంలోని కొన్ని గ్రామాల్లో గ్రామ సభలు జరిగాయి. ఆ గ్రామ సభల్లో ఎమ్మెల్యే గారు ఇంకా అంట అధికారులు కొంతమంది పాల్గొన్నారు. పాల్గొని రైతులు నాలుగు గ్రామాల్లో తొమ్మిది వేల ఆరు వందల పదిహేడు ఎకరాలు ఇవ్వడానికి రైతులు సిద్ధంగా ఉన్నారంట.
ఎక్కడెక్కడంటే అమరావతి పరిధిలోకి వచ్చే మూడు గ్రామాల్లో సిఆర్డిఏ అధికారులు సభలు నిర్వహిస్తే అందులో రైతులు అందరూ కూడా ఆల్మోస్ట్ అందరూ పాజిటివ్గానే ఉన్నారు. అందులో వైకుంఠపురం, ఎండ్రాయి, పెదమద్దూరు, కర్లపూడి ఈ గ్రామాల్లో నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు మంది రైతుల నుంచి తొమ్మిది వేల ఆరు వందల పదిహేడు పాయింట్ ఐదు ఎనిమిది ఎకరాలు సమీకరణకు నిన్న ఒప్పించారు. రైతులు కూడా సిద్ధమయ్యారు. కాకపోతే రైతులు కొన్ని అభ్యంతరాలు తీసుకొచ్చారు ప్రభుత్వం దృష్టికి. సమీకరణ కోసం తీసుకునే భూములు గ్రామకంఠం నుంచి ఐదు వందల మీటర్లు వదిలిపెట్టి తీసుకోవాలి. అలాగే రైతులకు ఇన్నర్ రింగ్ రోడ్ లోపలే ప్లాట్లు కేటాయించాలి. రైతులు పెట్టిన డిమాండ్లు, మేము భూములు ఇస్తాము, మాకేం ఇబ్బంది లేదు, కానీ మాకు ఇన్నర్ రింగ్ రోడ్ లోపలే తిరిగి ప్లాట్లు ఇవ్వాలి, ఎక్కడో దూరంగా ఇస్తే కుదరదు. అలాగే లంక భూములు, డీకే పట్టా భూములు రైతులకు అన్యాయం జరగకుండా చూడాలి. రైతుల నుంచి తీసుకున్న భూములను కౌలు కింద ఎకరాకు ఎకరం లోపు ఉన్నా సరే యాభై వేలు ఇవ్వాలి. సమీకరణ గ్రామాల్లోని యువతకు ఉద్యోగాల అవకాశాలు కల్పించాలి. గ్రామం మొత్తం రెవెన్యూ యూనిట్గా భూములు తీసుకోవాలి. ఇలా కొన్ని కండిషన్స్ పెట్టారు. దానికి ప్రభుత్వం చాలా వరకు కండిషన్స్కి ఒప్పుకున్నారు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి పదివేల ఎకరాలు కావాలి. నిజానికి ఈ విషయంలో నలభై నాలుగు వేల ఎకరాలు, నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్భై ఆరు ఎకరాలు కావాల్సిందేమో అని ఆ మధ్య వార్తలు వచ్చాయి. ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఇతర పత్రిక అన్ని పత్రికల్లో వచ్చాయి. దాంతో ఒకేసారి కొన్ని వర్గాల్లో వ్యతిరేకత వచ్చింది. ఇదేంటి, ఉన్న ముప్పై మూడు వేల ఎకరాల్లోనే ఇంకా నిర్మాణాలు లేవు, రాజధాని పూర్తి స్థాయిలో నిర్మాణాలే మొదలవ్వలేదు, డెవలప్మెంట్ మొదలవ్వలేదు, భూములు ఇచ్చిన రైతులకు ఇంకా పూర్తి స్థాయిలో న్యాయం కూడా జరగలేదు, మళ్ళీ వీళ్ళు నలభై నాలుగు వేల ఎకరాలు అంటున్నారేంటి, ఏం చేస్తారు అసలు వీళ్ళు, ఏమైనా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తారని చెప్పి సాక్షి లాంటి వాటిల్లో ఇంకా డిబేట్లు పెట్టేసి బాగా అల్లరి చేశారు. ఈవెన్ టీడీపీలో కూడా చాలా వర్గాలు వ్యతిరేకించాయి. నిజంగా వాళ్ళు నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకుంటే మాత్రం ఏదో అనుమానాస్పదమే అని. సో దాంతో ప్రభుత్వం కొంచెం తగ్గి దశల వారీగా తీసుకుందాంలే అని అంగీకారానికి వచ్చి ప్రస్తుతానికి మొదటి దశలో పదివేల ఎకరాలు అయితే తీసుకుంటున్నారనమాట. ఆ పదివేల ఎకరాలు కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కోసము అండ్ గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ కోసము అండ్ స్పోర్ట్స్ సిటీ కోసం. Thank you.